చక్రాల బండి కడితే అదేమో చూసుకుంటా టీవీ కూర్చుంది నడవకుండా. కొద్దిగా వెనకాలన్నా లెగిసి నడక వస్తుందేమోనని అది చేయించాం ఫ్రెండ్స్. కార్పెంటర్ దగ్గరికి వెళ్ళి అది చేయించాను. రామ్మా చోటు రా. ఏనన్నా టీవీ చూసుకుంటా అలా కూర్చుంటే చక్కగా చెక్క మీద పడుకున్నావా? ఎలా వస్తాయి నడక? ఎలాగ వస్తుంది? నడవాలి కదా నాన్న. ఇలా ఎగురుతా ఆడుకునే పిల్లని ఎత్తుకున్నాడు. అదేమో నన్ను దించు అన్నట్టుగా దిగి దూకేసింది, దాన్ని కాళ్ళకు తెచ్చుకుంది. వానకాటి మీద ఇలా ఆడుకుంటుంది అది. మా వాటికి నా సీరియల్ టైం అయిన దాకా సాయంత్రం అవనే పొద్దున అవనే ఇయ్యే పెట్టాలి ఫ్రెండ్స్. కదలకుండా అలా కింద పడుకుంటుంది ఫ్రెండ్స్. అలా నానేమో లోన్ నుండి చూస్తున్నాడు. రమ్మ చోటు కొద్దిగా నడవరా, లేగమ్మా, లేగు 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 తల్లి బుజ్జి చోటు వస్తాయి లేరా దా. పుదీనా తినలేదు, తిన్నానా? లేగు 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 లేగు.
రా ముందుకు రా, దా రావాలి. ఇప్పుడే కట్టాను ఫ్రెండ్స్. అదే నడవటం ఎలాగా అని నాకేం దాని బాధ ఏమో దానికి ఉంది, నాకేమో నవ్వు వస్తుంది. ఏం చేస్తాం. రారా లెగమ్మా, లెగు లెగు, అమ్మ దగ్గరికి రా, అమ్మ దగ్గరికి రా. కొద్దిసేపు తిరిగాడు ఫ్రెండ్స్, ఇంకా అలుపు వచ్చినట్టుంది, ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటున్నాడు. ఇంక ఇప్పేసి రోజుకు 10 నిమిషాలు ఇలాగా నడిపిస్తే ఏమైనా కాళ్ళు వస్తాయి ఏమైనా ఆశతో ఇది చేయించాను ఫ్రెండ్స్. దానికి కూడా నొప్పిగా ఉందేమో ఇప్ప తీసేస్తాను. బ్లెస్ చేయండి ఫ్రెండ్స్, త్వరగా నడవాలి, మీకు చూపించాలని నా కోరిక. దేవుడు దాని నడుముకు బలం ఇవ్వాలని అందరూ బ్లెస్ చేయండి ఫ్రెండ్స్.